సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ రాయదుర్గంలో టీ స్క్వేర్ టెండర్లు ఆహ్వానించిన టీజీఐఐపి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా షేప్ అయితే ఉండబోతుంది అనమాట. ఇది టీ స్క్వేర్ అనమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రపంచ దేశాలను తలదన్నే విధంగా అయితే ఇది ఉండబోతుంది. రాయదుర్గంలోని నాలెడ్జ్ సిటీ సమీపంలో భారీ ప్లాజా నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర పరిశ్రమల మౌలిక సదుపాయాల సంస్థ ఆధ్వర్యంలో టీ స్క్వేర్ నిర్మాణానికి ప్రణాళిక రూపొందించారు. ఈ మేరకు టీజీఐఐసి టెండర్లు కూడా ఆహ్వానించింది. మధ్య, దిగువ మధ్య తరగతి ప్రజలకు అందుబాటులో ఉండటంతో పాటు స్థానిక ప్రజలకు ఆహ్లాదాన్ని కలిగించేలా టీ స్క్వేర్ నిర్మాణం ఉండాలని నిర్ణయించారు. రోజువారీ పనులతో క్షణం తీరిక లేకుండా ఉండేవారికి టీ స్క్వేర్లో జరిగే ఈవెంట్లు ఆహ్లాదకర వాతావరణం కల్పించాలని చెప్పేసి చెప్పారనమాట. సో మీరు చూడొచ్చు ఈ విధంగా అనమాట. అయితే ఇక్కడ మొత్తంగా ఈ టీ స్క్వేర్లో అనేకమైన అమ్యూజ్మెంట్ అంటే వినోదానికి సంబంధించిన కార్యక్రమాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ప్రజలందరూ కూడా వినోదంకు సంబంధించి ఉపయోగించుకోవచ్చని, అతిగా అంటే అలసిపోయిన ప్రజలకు ఉపశమనంగా ఇదైతే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. నమూనా ఈ విధంగా రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.